సో మరి మీ లైఫ్లో లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
లవ్ స్టోరీ అనేది జీరో.
నిజం చెప్పాలి ఈ విషయం.
లేదు లేదు. నిజంగా జీరో.
జీరోనా?
జీరో.
ఓకే, ఎందుకని?
ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసిన. అయితే అమ్మాయి కొంచెం ఓహ్!
ఏ ఇయర్లో ఇది ప్రపోజ్ చేసింది?
అది చాలా సంవత్సరాల కింద. నాకు అది కూడా లైట్ లైట్‌గా గుర్తుంది. లేదని లేదని ఎందుకు చెప్పడం, ఉన్నది ఉన్నట్టు చెప్తే అయిపోతది కదా అని.
ఓకే.
చాలా సంవత్సరాల కింద. అయితే ఆమెకి ప్రపోజ్ చేసిన. ప్రపోజ్ చేస్తే ఆమె ఎట్లా రియాక్ట్ అయిందనంటే నా దగ్గర రియాక్ట్ కాలే. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర పోయి, "అరే! వాడు నల్లగున్నాడు. వాని మొఖం ఏం నచ్చింది నీకు" అన్నట్టు మాట్లాడుకొని నవ్వుకుర్రు వాళ్ళు.
ఓకే, ఈ అమ్మాయి యాక్సెప్ట్ చేసిందా?
లేదు. చేయలే.
లేదు, చేయలేదు. ఓకే.
వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకొని ఇగ నవ్వుకుంటుర్రు వాళ్ళు.
ఓకే.
నాకు వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది.
ఓకే.
నాకు బాధ అనిపించింది. బాధ అనిపించింది. హ్యాపీ కూడా అనిపించింది. నా వల్ల ఇద్దరు నవ్విర్రు అన్న ఒక హ్యాపీ. దాని నుంచి నాకు మంచిగా అనిపించింది అట్లా.
ఓకే, అసలు ఆ అమ్మాయిలో ఏం నచ్చి ప్రపోజ్ చేశారు మీరు ఫస్ట్?
అంటే బిహేవియర్ ఉంటది కదా! చిన్నగున్నప్పుడు చూడు ఫేస్ చూస్తారు. చిన్నగున్నప్పుడు అనంటే మనకు కొంచెం కేర్ తీసుకునే సరకు అట్లా కూడా కొంచెం నచ్చింది.
నచ్చింది. మరి ఇప్పుడు నేను ఎవరైనా ఇట్లా బ్లాక్గా ఉన్నావు, అది ఇది సన్నగా ఉన్నావు అని ఎవరైనా ఎగతాళి చేస్తారా ఎక్కడైనా? ఇట్లాంటివి ఎలా తీసుకుంటావు, ఎలా ఓవర్కమ్ అవుతావు దాంట్లోంచి?
నా ముంగటైతే ఎవరు అనరు. ఇక మళ్ళ ఎనకాల మాట్లాడిందయితే ఇక మనం పట్టించుకోం. ఎనకాల మాట్లాడతారో మాట్లాడరా
ఎప్పుడైనా నీకు నువ్వు ఫీల్ అయ్యావా నల్లగా ఉన్నాను ఏంటి అట్లని?
ఇంతవరకు ఎప్పుడు కాలే నేను.
ఓకే, సూపర్.
ఇది నా కలరే నాకు ప్లస్. కామెడీ ఫేస్ అంటారు నాది.
ఓకే,
బ్లాక్ అనేది కామెడీ అని అన్నట్టు నేను ఫీల్ అయితా.
కామెడీ అంటారా? ఓకే, మేమేమో శ్రీకృష్ణ అంటాము బ్లాక్గా ఉంటే అని చెప్పేసి, మీరు కామెడీ అంటున్నారు.
అవును. <laughs>
ఓకే, సో దాని తర్వాత ఇంకా మళ్ళీ నువ్వు అడిగావా అమ్మాయిని మరి ఎందుకు ఇలా నల్లగా ఉన్నానని? నాకే చెప్పొచ్చు కదా.
లేదు లేదు. కట్ అయిపోయింది ఇగ అక్కడి నుంచి అక్కడనే.
కట్టే ఇక అప్పటి నుంచి డిగ్రీలో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ లేదంటే ఇన్స్టాలో కానీ ఎవరు మెసేజ్ చేస్తలేరు అమ్మాయిలు?
లేదు లేదు.
రెస్పాండింగ్ ఎలా?
<laughs> లేదు లేదు.
అబద్ధాలు ఆడుతున్నారు మీరు.
ఎవ్వరు చేయట్లే.
ఇప్పుడు చాలా మందికి వస్తాయి కామెంట్స్ వస్తాయి, ఆర్ ఎల్స్ పర్సనల్ మెసేజెస్ వస్తాయి, ప్రపోజల్స్ వస్తాయి.
<coughs> హ్మ్. అవును.
సో దాన్ని ఎలా మీరు కప్పిపుచ్చుతున్నారు?
నాకైతే ఇంతవరకు ఒకటి కూడా రాలే. <chuckles> రాలే. ప్రామ్ నిజంగా.
ఓకే, రాలేదు.
రాలే నాకు.
సో అసలు లవ్ మీద ఒపీనియన్ ఏంటి మీకు అసలు?
రాలే. నాకు ఇంట్రెస్ట్ లేదు. అట్లాంటప్పుడు దాని గురించి చెప్పి వేస్ట్. అంటే ఒపీనియనే నాకు.
మీరు ఇప్పుడు ఒపీనియన్ అనేది జనరల్గా లైఫ్లో ఎన్నో తాకుళ్ళు తాకి ఎంతో స్ట్రగుల్ ఫీల్ అయితేనే అరే వద్దురా బాబు లవ్ ఇంకెందుకురా నాయన అనుకుంటాం.
ఆ!
అట్లాంటి ఫేజెస్ ఏమైనా జరిగాయా మీ లైఫ్లో?
లేదు. ఫ్రెండ్స్‌కి జరిగినాయి. ఫ్రెండ్స్‌కి జరిగితే వాళ్ళకి కొంచెం మోటివేట్ చేస్తా.
ఏ విధంగా?
మనది మోటివేట్ మాటలు జర ఎక్కువ. <chuckles> జనరల్‌గా చెప్పాలంటే చాలా మోటివేట్ చేస్తా ఫ్రెండ్స్‌కి.
<chuckles>
ఇప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టాలన్నా, ఏదన్నా చేయాలన్నా, ఇప్పుడు వాళ్ళు బ్రేకప్ అయినా కొంచెం మోటివేషన్ అనేది ఎక్కువుంటది నా తరపు నుంచి.
సో అందుకని మీరు లవ్ చేస్తలేరా, లేదంటే మీకు కరెక్ట్ అయిన వాళ్ళు దొరకలేదంటారా?
ఇగ మా ఇంట్లోళ్ళ దగ్గర ఉంటదది.
ఇవాళ రేపట్లో ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తారా లవ్ చేయాలంటే?
ఆ!
నిజం చెప్పు మరి.
అమ్మో! మా ఇంట్లో చాలా స్ట్రిక్ట్.
మీ మమ్మీ స్ట్రిక్టా?
ఆ!
ఏమంటది?
రాకమనంటది ఇంట్లోకి.
రాకు అంటదా?
ఆ!
చెప్పినావా ఎప్పుడైనా మరి?
లేదు లేదు, చెప్పలే, ట్రై చేయలే.
చెప్పలే.
రాకమనంటది, మాక్సిమం రావద్దనంటది.
ఒకవేళ ఫ్యూచర్లో ఎవరైనా అమ్మాయి నచ్చితే ఏం చేస్తావు?
అప్పుడు చూడాలిగ. <chuckles> కన్విన్స్ చేయాలి.
జనరల్గా యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా, యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైనా వేరే వాళ్ళు సడన్గా అట్రాక్ట్ అయిపోతుంటారు. మనం కూడా ఫేమస్ అవ్వచ్చు, వాళ్ళతో పాటు ఉంటే మనకు మంచి లైఫ్ ఉంటుంది, కలర్ఫుల్ ఉంటుంది అని చెప్పేసి వీడియోస్ చూసి చాలామంది అపోహపడి అమ్మాయిలకి అబ్బాయిలైనా, అబ్బాయిలకి అమ్మాయిలైనా ప్రపోజ్ చేస్తుంటారు.
ఆ!
వాళ్ళ మీద ఇష్టంతో కాదు, వీళ్ళు యూట్యూబ్లో ఉన్నారన్న ఒకే ఒక రీజన్, వీళ్ళకి ఫేమ్ ఉందన్న ఒకే ఒక రీజన్ ఉంటుంది.
ఆ! రీజన్ తోటి. ఆ!
సో దాని గురించి ఏం చెప్తారు?
దాని గురించి ఇప్పటి వరకైతే మన దగ్గరికి ఎవరు రాలే. అది ఎక్స్‌పీరియన్స్ గూడా చేయను.
అంటే జనరల్గా బయట జరుగుతుంటుంది కదా, మీరు మోటివేషన్ ఇస్తా అన్నారు కదా, వాళ్ళ గురించి ఏం మాట్లాడతారు?
హ్మ్. ఆ! <chuckles> ఆళ్ళ గురించి అనంటే ఒక వంక. వంక అంటే ఆళ్ళని తీసుకొని ముందుకు పోవడం అనేది ఒక బ్యాడ్ హాబిట్. ఇప్పుడు ఏదైనా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా నువ్వే పో. నీ అంతల నువ్వు పోతేనే నీకొక మంచి పేరుంటది. ఇప్పుడు నేను వాడి నుంచి పోయినానంటే నేను గూడా మాక్సిమం యూట్యూబ్‌ల ఫేమస్‌లున్నోళ్ళని ఎక్కడ నేను ప్రమోషన్ చేపించుకోను. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా తమ్ముళ్ళున్నారు. సాయి అని, జగదీష్ అని, సంజయ్ అని, వీళ్ళకి ఇన్‌స్టాగ్రామ్ ఛానెల్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ దాంట్లో నుంచే వాళ్ళు వాళ్ళు పెడతారు.
ఓకే.
నేను పెట్టు అన్నా వద్దనన్నా గానీ వాళ్ళే పెడతారు. నాకు అంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంకొకటి ఏందనంటే ఫేమస్‌లున్నోళ్ళని పెట్టుకున్నామనుకో, రేపటి రోజు వాడు చెప్పుకుంటాడు మన గురించి. అరే! నేను పెడితేనే వాడు ఫేమస్ అయిండురా భయ్ అని అన్నట్టు మాట్లాడుకుంటారు.
ఓకే. సో జనరల్గా మీరు యాక్టర్ అవుతా అంటే మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు జనరల్గా?
సపోర్ట్ చేసేవాళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఉంది నాకు. ఫ్యామిలీ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. మా అన్న వాళ్ళైనా, రిలేటివ్స్ అయినా. కొంతమందికి చాలా మందికి రిలేటివ్స్ సపోర్ట్ చేయరు. కానీ నాకు ఉంది, రిలేటివ్స్ దగ్గర నుంచి కూడా సపోర్ట్ ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు జనరల్గా యాక్టింగ్ అంటే యూట్యూబ్లో ఒకలాగా ఉంటుంది, ఆన్ స్క్రీన్ మీద 70 mmలో ఒకలాగా ఉంటుంది కదా. అంటే మిమ్మల్ని మీరు పాలిష్ చేసుకోవడానికి కానీ, ఒక క్యారెక్టర్లకు దూరిపోవడానికి కానీ మిమ్మల్ని మీరు ఎలా పాలిష్ చేసుకుంటారు, ఎలా ప్రాక్టీస్ అవుతారు ఏ క్యారెక్టర్కైనా?
స్క్రిప్ట్ బట్టి ఇన్వాల్వ్ అయిపోతదంట క్యారెక్టర్‌లకి. ఇప్పుడు ఒక 2, 3 టైమ్స్ చదివినప్పుడు పక్క వాళ్ళకి అడుగుతా, ఇట్లా ఓకేనా? ఇట్లా ఓకేనా? అని అడుగుతా. ఓకే. అంటే క్యారెక్టర్‌లకి ఇన్వాల్వ్ అవ్వడానికి ఓకే అని చెప్తారు.
ఓకే. సో అంటే మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయడం కానీ, ఏదైనా ఒక కొత్త క్యారెక్టర్ వస్తే అలాంటిది ఏమైనా చేస్తారా?
అట్లా ఇంకా ఆ!
అద్దం ముందు రిహార్సల్ చేయడం అట్లాంటిది ఏమైనా?
అవును. చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు 'పుష్ప' మూవీస్ అయినా ఇప్పుడు కొత్త కొత్తవి వస్తుంటాయి కదా! అవి వచ్చినప్పుడు చేస్తుంటా.
ఓకే.
హ్మ్.
సో పుష్ప మేనరిజంతో ఒక డైలాగ్ చెప్పండి జస్ట్.
ఇప్పుడు ప్రస్తుతానికి సారీ. <chuckles>
<laughs> ప్రస్తుతం చేయలేరా?
ప్రస్తుతానికి
Okay okay, no issue. So ఈ ఎన్ని ఇయర్స్ జర్నీ స్టార్ట్ అయింది మీది యూట్యూబ్ నుంచి?
6 అక్క వాళ్ళ దగ్గర నుంచి అనంటే 6 ఇయర్స్ అయితుంది.
ఓ 6 ఇయర్స్ అయిందా మీరు వచ్చేసి?
6 ఇయర్స్ అయితుంది.
ఓకే.
ఎస్. సో ఈ 6 ఇయర్స్లో మీరు పడ్డ కష్టాలు ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఫుల్లు కష్టాలు. సడెన్‌గా డ్యాడీ చనిపోయిండు. డ్యాడీ అయితే చాలా సపోర్ట్ చేస్తుండే. కెమెరా డ్యాడీ కూడా కెమెరా గిఫ్ట్ ఇప్పించిండు నాకు. యాక్టింగ్ అనంటే.
ఓకే, మీ డాడీ కొనిచ్చినారా?
ఆ! గిఫ్ట్ మా డ్యాడీ బర్త్‌డేకి గిఫ్ట్ ఇచ్చిండు. ఇట్లా కెమెరా కావాలి అనంటే బర్త్‌డేకి ఇప్పించిండు. తర్వాత ఫ్రెండ్స్ రాకపోవడము, ఎడిటింగ్‌కి ప్రాబ్లమ్ అవ్వడము, మధ్యలో కొన్ని రోజులు ఆపేయడం జరిగింది. ఆహ్, ఆహ్, ఇంకేమంటారు ఫైనాన్షియల్‌గా కొంచెం ప్రాబ్లమ్స్. కానీ చాలా జరిగినాయి ఇంకా.
అంటే మీరు బాగా హర్ట్ అయిపోయి మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే విషయాలు చాలానే జరిగి ఉంటాయి ఈ 6 ఇయర్స్లో.
అవును.
సో అలాంటివి ఏమైనా షేర్ చేసుకోండి మాతో.
అలాంటివనంటే అన్నీ లైట్ తీసుకుంటా మాక్సిమం అంతగనం ఇది
అంటే మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టిన ఇష్యూ ఏది లేదా? నమ్మించి గొంతు కోయడం లాంటివి అంటారు కదా, అట్లాంటివి ఏం లేవా?
ఉన్నాయి. ఆ! ఉన్నాయి అవి. కానీ అవన్నీ మర్చిపోతాం. అది అప్పుడు వరకే ఉంటది. ఇగ తర్వాత గుర్తు పెట్టుకోను.
ఓకే.
అయి పెట్టుకొని ఎందుకు ఇంకా కుమిలిపోవడం ఎందుకు అని అన్నట్టు లైట్ తీసుకుంటా ఇంగ మొత్తం.
మనం ఎంత లైట్ తీసుకుందామన్నా మనకి గుర్తయితే ఉంటాయి, వాళ్ళ మీద కోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఆ పర్సన్ కనిపించినప్పుడు కనిపిస్తదది.
అవన్నీ మళ్ళీ రిపీట్ వచ్చేస్తాయి అనమాట.
ఆ! వచ్చేస్తది.
ఓకే.
ఇగ మళ్ళా ఆ పర్సన్ వెళ్ళిపోంగానే ఇగ ఫ్రెండ్స్ తోటి ఉన్నప్పుడు మాట్లాడుకుంటాం కదా! ఇగ కామెడీగా, కామెడీగా ఉండేసరికి అది కూడా మర్చిపోతాం మళ్ళా. ఆ!
ఓకే. సో మీరు పడ్డ కష్టాలంటే మీ ఫాదర్ చనిపోవడం ఒకటే అనే చెప్తారా?
హ్మ్.
ఓకే.
ఫాదర్ చనిపోవడం.
సో ఎలా ఉండేది మీ ఇద్దరు బాండింగ్ కానీ ఏదైనా?
చాలా ఫ్రెండ్లీగా ఉంటుండే మా ఫాదర్. మా అన్న వాళ్ళకంటే నాతోటే ఎక్కువుంటుండే. ఏదైనా కొట్టడమైనా, తిట్టడమైనా, పని చెప్పడమైనా అన్నీ నాతోటే చేపిస్తుండే.
ఓకే. బెస్ట్ మెమొరీ షేర్ చేసుకోవాలంటే మీ డాడీది ఏం షేర్ చేసుకుంటారు?
హ్మ్. నా బెస్ట్ మెమొరీ అనంటే కెమెరా. కెమెరా ఇప్పియడం నాకు బెస్ట్ మెమొరీ. ఇంకా చాలున్నాయి గానీ అవన్నీ గుర్తురావు. సడెన్‌గా గుర్తురావు అవన్నీ.
ఓకే.
హ్మ్.
ఆఫ్టర్ చనిపోయిన తర్వాత మళ్ళీ 3 ఇయర్స్లో ఎప్పుడైనా గుర్తొచ్చి ఏడ్చిన రోజులు ఉన్నాయా మీ నాన్నగారు?
ఓ మస్తు, మస్తు సార్లు ఏడ్చిన అట్లా. నైట్ టైమ్‌ల. చాలా సార్లు ఏడ్చినండి. ఇగ అయిపోయింది, పోయినాయన ఇంకా ఆయన వచ్చిన పని అయిపోయింది. వెళ్ళిపోయిండు. ఇక మనకు గూడా ఒక రోజు ఉంటది. అది కూడా మన పని అయిపోయినాక మనం కూడా పోతాం. అట్లా అట్లా అనుకుంటే ఇంకా.
ఓకే. అంతే, ఇంకా పెద్దగా మైండ్కి ఏం తీసుకోరనమాట.
అంతే. ఏం తీసుకోను.
ఓకే.
ఎక్కువ స్ట్రెస్ అనేది ఎక్కువ తీసుకోను దేనికైనా.